పెన్షనర్ సోదరులకు D R అరియర్స్ ఎప్పుడు చెల్లించబడతాయి అనే హెడ్డింగ్ తోటి చేస్తున్నటువంటి ఈ వీడియో యొక్క ముఖ్యమైనటువంటి ప్రధాన అంశాలని ఇప్పుడు చూద్దాం. ముందుగా మరి మనం తెలుసుకోవాల్సినటువంటి శుభవార్త, పెరిగిన డిఏ లేదా D R ఈ అమౌంట్ ఏ నెల నుంచి ఇస్తారు మనకి? ఈ పెరిగినటువంటి D R మొత్తాన్ని అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు పెయిడ్ ఇన్ నవంబర్ ఫస్ట్ నుంచి చెల్లించబడుతుంది. అంటే వచ్చే నెలలో మనం తీసుకునేటటువంటి పెన్షన్ కొత్త D R తోటి తీసుకుంటాం అనమాట. ఇది కొంతవరకు మరి మనం సంతోషించవలసినటువంటి విషయం. ఇటీవల అనగా పద్దెనిమిది పది రెండు వేల ఇరవై మూడున మంత్రివర్గ ఉపసంఘంతో ఆపై గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారితో జరిపిన చర్చల అనంతరం ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెన్షనర్లకు D R మంజూరు చేస్తూ జీవో నెంబర్ అరవైని మరి పెన్షనర్స్కి జీవో నెంబర్ అరవై ఒకటిని జారీ చేయటం జరిగింది. పెన్షనర్స్కి సంబంధించినటువంటి అరియర్స్ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో పన్నెండు వాయిదాలలో చెల్లిస్తామని చెప్పారు. అది ఎవరికి అంగీకారం కాదు కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్లోనూ పెన్షనర్స్లోనూ తీవ్రమైన వ్యతిరేకత చెలరేగింది. మన యొక్క అసంతృప్తిని గమనించినటువంటి మరి ఆ State Government Pensioners Association Amaravati Guntur వారి అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, ప్రభుదాస్ గారు మరి జాక్ చైర్మన్ మరియు జేపీఎన్జిఓ అధ్యక్షులు శ్రీ సాగర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అంటే ఎరియర్స్ పై ఉన్నటువంటి నిర్ణయాలు ఏమాత్రమో మాకు అంగీకారం కాదు, వాటిని సరిచేయాలని అధికారులతో సంప్రదింపులు జరిపారు. దాని ఫలితంగా మరి ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున ఉద్యోగస్తులకు జీవో నెంబర్ అరవై రెండుని, అలాగే పెన్షనర్స్ కోసం జీవో నెంబర్ అరవై మూడుని అమెండ్మెంట్ జీవోని విడుదల చేయటం జరిగింది. ఆ అమెండ్మెంట్ జీవో ప్రకారం వాటిని సవరణ చేస్తూ ఈ క్రింది విధంగా మరి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అది ఎలాగంటే పది శాతం బకాయిలు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నెలలో చెల్లిస్తారు. మిగిలిన తొంభై శాతం బకాయిలు మూడు సమాన వాయిదాలు అనగా ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు, నవంబర్ రెండు వేల ఇరవై ఆరు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడు నెలల్లో నగదుగా చెల్లించబడును అని D R సవరణ జీవో అరవై మూడులో చెప్పడం జరిగింది. ఇది మరి ఎంత మాత్రమో మరి అంగీకారం కాదు, బాధాకరమే. ఎప్పుడు సంవత్సరం తర్వాత ఇస్తామని అంటాం బాధాకరమే. కానీ ఒప్పుకోలో ఒప్పుకోక తప్పని పరిస్థితిలో మరి నాయకులు ఉన్నారు, ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. ఇది మరి అందరూ కూడా అంగీకరించవలసినటువంటి.